Hi friends, welcome to my channel. నిజం తెలుసుకున్న దశరథని చంపాలని చూసిన జోష్న, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్న అయితే దాసుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక దాసు అయితే ఏంటి దీప ఇంట్లో పడబోయిందంట, ఎందుకని అని అడుగుతూ ఉంటాడు దాసు. ఇంట్లో జరుగుతున్నవన్నీ నీకెవరు చెప్తున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఈ విషయం మాత్రం మా అమ్మే చెప్పింది అని అంటూ ఉంటాడు దాసు. అయితే గ్రానీకేం పని లేదా, ఇంట్లో విషయాలు ఎందుకు చెప్తుంది అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అటువేగా వెళ్తూ దశరథ అయితే వస్తాడు. జ్యోత్స్న అలాగే దాసు ఇద్దరు మాట్లాడుకోవడం చూసి దశరథ అయితే నేరుగా దాసుని అడుగుతుంటే నిజం చెప్పడం లేదు. ఆ రోజు జ్యోత్స్న ఎందుకు నిన్ను కొట్టిందంటే ఏమీ కూడా నిజాన్ని బయట పెట్టడం లేదు. దాసు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నాడని నాకు అర్థమైంది. ఇప్పుడు వీళ్ళిద్దరు మాటలు వింటే ఏదైనా నిజం తెలుస్తుందేమో అని చాటుగా ఉండి వింటూ ఉంటాడు వాళ్ళ మాటలు. అప్పుడే ఇక దాసు అయితే దీపని కావాలని నువ్వు కిందకి పడేస్తుంటావు, ఎందుకంటే దీప కడుపులో ఉన్నది శివనారాయణ ఇంటి వారసులు కదా, అందుకని అని అంటూ ఉంటాడు దాసు. అది విని ఒక్కసారి దశరథ షాక్ అయిపోతూ దీప కడుపులో ఉన్నది మా ఇంటి వారసులు ఎలా అవుతారు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే నువ్వు ప్రతిసారి ఆ ఇంటి వారసులని అనుకో, నేనే ఆ ఇంటి వారసురాల్ని అని చెప్తూ ఉంటే నువ్వెలా అవుతావు ఆ ఇంటి వారసురాలివి, నువ్వు నా కన్న కూతురివి, దీప సుమిత్ర వదిన దశరథ అన్నయ్యల కూతురు అని అంటూ ఉంటాడు దాసు. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే అంటే జ్యోత్స్న నా కన్న కూతురు కాదా అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఈ విషయమే అనొద్దని చెప్పాను, నేను ఎప్పటికీ కూడా సుమిత్ర దశరథల కూతుర్ని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయినా ఎందుకు పదే పదే నన్ను ఇలాగా ఏడిపిస్తున్నావు? ఆ రోజు కూడా నిజం చెప్పడానికి వచ్చావు కాబట్టి నువ్వు నిజం ఎక్కడ బయట పెట్టేస్తావా అని ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో నేను నిన్ను తల మీద కొట్టాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నిజం తెలుసుకున్న దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ రోజు మా అమ్మ చేసిన పనికి ఈ రోజు నువ్వు ఇలా తయారయ్యావు. మా అమ్మ శివనారాయణ గారి మీద కోపంతో చేసింది, కానీ నువ్వు ఇలా తయారవుతావని అస్సలు కూడా అనుకోలేదు. నీకన్నా దీపే నయ్యం, బాబాయినైనా సొంత తండ్రిలా చూసుకుంటుంది. అయినా దీపలో ఉన్న ఒక్క లక్షణం కూడా నీలో లేదు అని అంటూ తిడుతూ ఉంటాడు దాసు. నేను నిజాన్ని బయట పెట్టకపోవచ్చు, ఏదో ఒక రోజు నిజం బయటపడుతుంది. చెప్పాను కదా, దీప కడుపులో ఉన్న బిడ్డ దశమంతుడు, ఆ దశమంతుడే శివనారాయణ ఇంటి వారసుడుగానే బయటికి వస్తాడు అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దాసు వెళ్ళిపోయిన తర్వాత మకానికి మాస్క్ వేసుకొని సత్తిపండు అయితే అక్కడికి వస్తాడు. సత్తిపండు వచ్చిన తర్వాత అప్పుడే ఇక దశరథ అయితే సత్తిపండుని చూసి వీడెవడు అని అనుకుంటూ ఉంటాడు. ఏంటి మళ్ళీ నువ్వెందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. మేడం, మీరు ఇచ్చిన డబ్బులు అయిపోయి వచ్చినాయి మేడం, మళ్ళీ నాకు ఏదో ఒక పని చెప్పండి, ఆ రోజు చెప్పినట్టే చెప్పండి, ఈసారి మాత్రం మిస్ చేయను. ఆ రోజు మీ నాన్నని షూట్ చేసి మిస్ చేశానని మీరు నన్ను తిట్టారు కదా, ఈసారి మాత్రం అలా జరగదు అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారే దశరథ అంటే నన్ను షూట్ చేసింది దీప కాదు, నన్ను షూట్ చేసి చంపించాలని చూసింది జ్యోత్స్నానా అని షాక్ అయిపోతూ ఉంటాడు. రే, ఇప్పుడంటే ఇక అతన్ని షూట్ చేయడానికి ఏమీ కుదరదు, మా నాన్నని చంపడానికి అస్సలు కూడా కుదరదు, కానీ చంపాల్సిన వాళ్ళు ఒకరున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ ఒక్కరి గురించి నేను 2 రోజుల్లో చెప్తాను, వాళ్ళని ఫినిష్ చేస్తే చాలు అని అంటూ ఉంటుంది. సరే మేడం, నేను మీకు అందుబాటులోనే ఉంటాను, మీరు ఎవరిని చంపమన్నా ఈసారి పగడ్బందీగా వాళ్ళని చంపేస్తాను అని అంటూ ఉంటాడు సత్తిపండు. తరువాత ఇక జ్యోత్స్న వెనక్కి తిరిగి చూసేసరికి దశరథ అయితే కార్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు సీరియస్గా. దశరథను చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి డాడీ ఎప్పుడొచ్చాడు? నేను దాసుతో మాట్లాడేటప్పుడు వచ్చాడా, లేకపోతే సత్తిపండుతో మాట్లాడేటప్పుడు వచ్చాడా? ఎప్పుడొచ్చినా సరే డాడీకి నా గురించి నిజం తెలిసిపోయే ఉంటుంది. అంత కోపంగా వెళ్తున్నాడంటే నా గురించి ఇంట్లో చెప్పేస్తాడా అని జ్యోత్స్న కూడా కారులో చాలా స్పీడ్గా వెళ్తుంది. దశరథ ఇంటికైతే వెళ్తాడు. దశరథ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక ఇంట్లో అయితే ఎవ్వరు కూడా ఉండరు. ఇంట్లో ఎవ్వరూ లేకపోయేసరికి సుమిత్రకి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు సుమిత్ర అని అడుగుతూ ఉంటే, ఇప్పుడే గుడికి వచ్చానండి, మీరు అప్పుడే ఇంటికి రానన్నారు కదా, వచ్చేసారా అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. వచ్చేసాను సుమిత్ర, నీకు ఒక విషయం చెప్పాలి, తొందరగా ఇంటికి రా అని అంటూ ఉంటాడు. సరేనండి నేను వచ్చేస్తాను అని చెప్తూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇంతలో జ్యోత్స్న అయితే ఇంటికి వస్తుంది. అలా ఇంటికి వచ్చిన జ్యోత్స్నని చూసి అప్పుడే ఇక కోపంతో రగిలిపోతూ దశరథ అయితే చంప పగలగొడతాడు. దశరథ చంప పగలగొట్టి, దుర్మార్గురాలా, నువ్వు ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తావని అనుకోలేదు. ఇన్ని రోజులు దాసుని నువ్వు కొట్టి చంపాలనుకుంది బయట పెట్టింది ఎందుకో తెలుసా? కేవలం నువ్వు నా కన్న కూతురువని ఆలోచించి కన్న కూతుర్ని ఎందుకు జైలుకు పంపించుకోవడమని. కానీ నువ్వేం చేశావో, కన్న తండ్రిని నేను కాకపోయినా సరే పెంచిన మమకారం కూడా లేకుండా నన్నే చంపించాలని చూశావు. ఇక నిన్ను ఊరికినే వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు దశరథ. ఈరోజు నిన్ను అందరికీ నిజం చెప్పి బయటికి గెంటేలా చేస్తాను అని అనగానే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే వెంటనే కాళ్ళ మీద పడి క్షమించమని దశరథ కాళ్ళ మీద. అప్పుడే ఇక దశరథ అయితే నీలాంటి దుర్మార్గురాల్ని క్షమిస్తే ఇక ఆ దేవుడు కూడా నన్ను క్షమించడు. ఇప్పటి వరకు నువ్వు నా కుటుంబానికి చేసిన ద్రోహం చాలు. నా కూతుర్ని మేము దూరం పెట్టుకుంది చాలు. మా దీపని మా ఇంటికి తీసుకొచ్చుకుంటాను. నిన్ను జైలుకి పంపిస్తాను. నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలకి శిక్ష పడేలా చేస్తాను అని అంటూ ఉంటాడు ఇక దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ మాట విని నన్ను క్షమించు డాడీ, నేను దుర్మార్గురాల్ని కాదు డాడీ, నన్ను క్షమించు డాడీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. లేదు, ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తాను అని ఫోన్ అయితే తీస్తాడు. ఇక అప్పుడే జ్యోత్స్న అయితే వెనక నుంచి ఒక రాడ్డు తీసుకువచ్చి నేను ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు వినిపించుకోవడం లేదు నువ్వు అని తల మీద కొడుతుంది. దాంతో ఒక్కసారి అమ్మ అంటూ దశరథ అయితే కింద కుప్పకూలిపోతాడు. చెప్పాను కదా నా మాట వినమని, వినలేదు, ఇప్పుడేం జరిగిందో చూడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ అయితే నన్ను కొట్టాను కదా, నిజం భూస్థాపితం అయిపోయింది కదా అని నువ్వనుకుంటున్నావు, కానీ ఈ నిజాన్ని నేను కార్తీక్కి చెప్పేశాను అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఏ క్షణాన్నైనా కార్తీక్ వస్తాడు, ఖచ్చితంగా నీ సంతు తేలుస్తాడు. ఇక నువ్వు ఇంట్లో నా కూతురుగా ఇంటి వారసురాలుగా ఉండేది కల్లే అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే దశరథ మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక అక్కడికి కార్తీక్ అయితే రానే వచ్చేస్తాడు. తను కొట్టిన ఇనుపరాడ్డుని తీసుకొని అక్కడి నుంచి జ్యోత్స్న అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక కార్తీక్ రావడం చూసి కార్తీక్ కార్తీక్ అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక అరిచి దశరథ స్పృహ కోల్పోతాడు. స్పృహ కోల్పోయిన దశరథని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు కార్తీక్ అయితే. అప్పుడే కార్తీక్ మావయ్యని ఎవరు కొట్టారు, ఒకవేళ జ్యోత్స్ననే కొట్టిందా అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్. తర్వాత ఇక హాస్పిటల్లో జాయిన్ చేశాక ఆయనకి తలకి బలమైన ఇనుపరాడ్డుతో కొట్టారని, దానివల్ల ఆయన గతాన్ని మర్చిపోయారని డాక్టర్లు అయితే చెప్తారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.